అరే చింటూ, ఓం శాంతి చింటూ. ఈరోజు బాబా చెప్తున్నారు, నేను ఒక ఆత్మను అని పక్కా పక్కాగా నిశ్చయం చేసుకోవాలి. ఏ కర్మనైనా ఆత్మగా భావించి ప్రారంభించాలి. అప్పుడు తండ్రి గుర్తుకొస్తారు, ఏ పాపము జరగదు. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ చేయవలసిన శ్రమ ఏది? కర్మాతీత స్థితికి సమీపించారని అనేందుకు గుర్తులు ఏవి? కర్మాతీతంగా అయ్యేందుకు స్మృతి శక్తితో మన కర్మేంద్రియాలను వశం చేసుకునే శ్రమ చేయాలి. నేను నిరాకార ఆత్మను, నిరాకార తండ్రి సంతానాన్ని అని అభ్యాసం చేయాలి. అన్ని కర్మేంద్రియాలు నిర్వికారంగా అయిపోవడమే చాలా పెద్ద పురుషార్థము. కర్మాతీత స్థితికి ఎంత సమీపంగా వస్తూ ఉంటామో అంత కర్మేంద్రియాలు శీతలంగా సుగంధభరితంగా అవుతూ ఉంటాయి. వాటి నుండి వికారి చెడు వాసనలు తొలగిపోతాయి. అతీంద్రియ సుఖము అనుభవం అవుతూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, ఎవరి పట్ల చెప్పారో పిల్లలకు చెప్పనవసరం లేదు. శివబాబా జ్ఞానసాగరులని, మానవ సృష్టికి బీజరూపులని పిల్లలకు తెలుసు. అందువలన వారు తప్పకుండా ఆత్మలతోనే మాట్లాడతారు. శివబాబా చదివిస్తున్నారని పిల్లలకు తెలుసు. బాబా అనే పదం ద్వారా పరమాత్మనే బాబా అని అంటారని పిల్లలు తెలుసుకున్నారు. మొట్టమొదటిది ఆత్మ అభిమానులుగా తప్పకుండా అవ్వాలి. తండ్రి ఆత్మల్ని చదివిస్తారు. ఈ జ్ఞానాన్ని ఆత్మనే తన జతలో తీసుకువెళ్తుంది. అక్కడ పరమాత్మ ఎలాగైతే జ్ఞాన సహితంగా ఉంటారో అలాగే ఆత్మలైన మనం కూడా ఈ జ్ఞానాన్ని జతలో తీసుకెళ్తాము. నేను పిల్లలైన మిమ్మల్ని ఈ జ్ఞాన సహితంగా తీసుకెళ్తాను, మళ్ళీ ఆత్మలైన మీరు పాత్ర చేసేందుకు రావాలి అని బాబా అంటున్నారు. నూతన ప్రపంచంలో ప్రాలబ్ధాన్ని అనుభవించే పాత్రను అభినయిస్తాము, జ్ఞానము మర్చిపోతాము. ఇవన్నీ మంచి రీతిగా ధారణ చేయాలి. మొట్టమొదట స్వయాన్ని ఆత్మ అని చాలా చాలా పక్కా చేసుకోవాలి. దీనిని మర్చిపోయేవారు చాలామంది ఉన్నారు. వారు చాలా చాలా శ్రమ చేయాలి. విశ్వానికి అధికారిగా అవ్వాలంటే శ్రమ చేయకుండా అవ్వలేరు. క్షణక్షణము ఈ పాయింట్ని మర్చిపోతారు. ఎందుకంటే ఇది నూతన జ్ఞానము. స్వయాన్ని ఆత్మ అని మరిచి దేహాభిమానంలోకి వచ్చినప్పుడు ఏదో ఒక పాపకర్మ జరుగుతూ ఉంటుంది. దేహి అభిమానిగా అయినందున ఎప్పుడూ పాపాలు జరగవు, పాపాలు నశిస్తాయి. మళ్ళీ అర్ధకల్పం వరకు ఎటువంటి పాపాలు జరగవు. కావున మనమంతా ఆత్మలము, చదివేది ఆత్మనే, దేహము కాదు అని నిశ్చయం ఉంచుకోవాలి. ఇంతకుముందు మనకు దై దైహికమైన మానవుల మతం లభించేది. ఇప్పుడు నిరాకార తండ్రియే శ్రీమతమునిస్తున్నారు. ఇది పూర్తిగా నూతన ప్రపంచం కొరకు నూతన జ్ఞానము. మనమంతా కొత్తగా అయిపోతాము, ఇందులో సంశయపడే విషయమే లేదు. అన్న, సత్యయుగంలో అన్ని కర్మేంద్రియాలు నిర్వికారంగా అయిపోతాయంట. అంగాంగములు సుగంధభరితమవుతాయి. అప్పుడు అంగాంగములు దుర్వాసనతో అశుద్ధంగా చీచీగా ఉండవు. సత్యయుగానికి ఎంతో ప్రియమైన మహిమ ఉంది. దానిని స్వర్గమని, నూతన ప్రపంచమని, వైకుంఠమని అంటారు. అక్కడి రూపురేఖలు, కిరీటం మొదలైన వాటిని ఇక్కడ ఎవరూ తయారు చేయలేరు. బ భలే మీరు వాటిని చూసి కూడా వస్తారు, కానీ ఇక్కడ వాటిని తయారు చేయలేరు. అక్కడ సహజ సిద్ధమైన అందం ఉంటుంది. కనుక ఇప్పుడు పిల్లలైన మనం స్మృతి ద్వారానే పావనంగా అవ్వాలి. స్మృతి యాత్ర చాలా చాలా చేయాలి. ఇందులో చాలా శ్రమ ఉంది. స్మృతి చేస్తూ చేస్తూ కర్మాతీత అవస్థ పొందుకుంటే అప్పుడు అన్ని కర్మేంద్రియాలు శీతలమైపోతాయి. అంగాంగములన్నీ చాలా సుగంధభరితమవుతాయి. సుగంధము ఉండదు. ఇప్పుడు అన్ని కర్మేంద్రియాల్లో దుర్గంధము నిండి ఉంది. ఈ శరీరము దేనికి పనికిరాదు. మీ ఆత్మలు ఇప్పుడు పవిత్రమవుతూ ఉన్నాయి. శరీరము పవిత్రంగా అవ్వలేదు. మీకు నూతన శరీరం లభించినప్పుడు పవిత్రమవుతుంది. అంగ అంగములన్నీ దేవతలకు సుగంధభరితంగా ఉంటాయని మహిమ ఉంది. పిల్లలైనా మీకు చాలా సంతోషం ఉండాలి. తండ్రి వచ్చినందున సంతోషపు పాదరస మీటరు పెరిగిపోవాలి. తండ్రి అంటున్నారు, తండ్రిని స్మృతి చేసి వికర్మలు వినాశనమవుతాయి. గీతలోని పదాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. అరే చింటూ, ఇతరులెవరూ కూడా ఈ సత్యనారాయణ కథను తెలపరే తెలపలేరు. చైతన్య వృక్షపతి అయిన తండ్రి కూర్చొని ఈ సత్యమైన కథను వినిపిస్తున్నారు. దీని వలన మనము దేవతలుగా అవుతాము. ఇందులో ముఖ్యమైనది పవిత్రత. పవిత్రత పవిత్రంగా అవ్వకుంటే ధారణ జరగదు. పులిపాలు నింపేందుకు బంగారు పాత్ర కావాలి, అప్పుడే ధారణ జరగగలదు. ఈ చెవులు పాత్ర వలె ఉన్నాయి కదా, ఇవి బంగారు పాత్రలుగా ఉండాలి. ఇప్పుడు రాతి పాత్రల వలె ఉన్నాయి. బంగారు పాత్రగా అయితేనే ధారణ జరగగలదు. అలా గమనముంచి వినాలి, ధారణ చేయాలి. గీతలో వ్రాయబడిన కథ చాలా సులభమైనది. వారు కథలు వినిపించి సంపాదన చేస్తారు. వినేవారి నుండి వారికి సంపాదన జరుగుతుంది. ఇక్కడ మీకు కూడా సంపాదన జరుగుతుంది. రెండు సంపాదనలు నడుస్తూ ఉంటాయి. రెండు వ్యాపారాలే. చదివించను కూడా చదివిస్తారు. మన్మనాభవ, పవిత్రంగా అవ్వండి అని అంటారు. ఈ విధంగా ఇంకెవ్వరూ అనరు. అలాగే మన్మనాభవలో కూడా ఎవరూ ఉండరు. ఇక్కడ ఏ మనుషులు పవిత్రంగా ఉండలేరు. ఎందుకంటే వారు భ్రష్టాచారము ద్వారానే జన్మిస్తారు. కలియుగాంతం వరకు రావణ రాజ్యం కొనసాగుతుంది. అందులో పావనంగా అవ్వాలి. అన్న, ఈరోజు బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రి వినిపించే సత్యమైన కథను బాగా ధ్యాస పెట్టి వినాలి. ధారణ కూడా చేయాలి. తండ్రిని ఏమీ అడగరాదు. ఇరవై ఒక్క జన్మలకు మన సంపాదన జమ చేసుకోవాలి. తిరిగి ఇంటికి వెళ్ళాలి. కనుక యోగ బలము ద్వారా శరీర ఆకర్షణను సమాప్తం చేసుకోవాలి. కర్మేంద్రియాలను శీతలంగా చేసుకోవాలి. దేహ బాణమును వదిలే పురుషార్థం చేయాలి. అరే చింటూ, వరదానం ఏమిస్తున్నారంటే బాబా ఈరోజు ఒక స్థానంలో ఉంటూ అనేక ఆత్మల సేవ చేసే లైట్ మైట్ సంపన్న భవ. ఎలాగైతే లైట్ హౌస్ ఒక్క స్థానంలో స్థితమై ఉండి దూర దూరాల వరకు సేవ చేస్తుందో అలా మీరందరూ ఒక స్థానంలో ఉంటూ అనేక మందికి సేవ చేసేందుకు నిమిత్తంగా అవ్వగలరు. అందుకు కేవలం లైట్ మైటులతో సంపన్నంగా అయ్యే అవసరం ఉంది. మనసు బుద్ధి సదా వ్యర్థం ఆలోచించుట నుండి ముక్తంగా ఉండాలి. మన్మనాభవ మంత్రం యొక్క సహజ స్వరూపంగా ఉండాలి. మనస శుభభావన, శ్రేష్ట కామన, శ్రేష్ట వృత్తి మరియు శ్రేష్ట వైబ్రేషన్ల ద్వారా సంపన్నంగా ఉంటే ఈ సేవ సహజంగా చేయగలరు. ఇదే మనస సేవ. ఇప్పుడు బ్రాహ్మణ ఆత్మలమైన మనము మైట్గా అవ్వాలి, ఇతర ఆత్మలను మైక్గా తయారు చేయాలి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు.